Choreographer Shekhar master ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఓ సాధారణ కొరియోగ్రాఫర్గా తన కెరియర్ని ప్రారంభించిన ఇతడు ఇప్పుడు Tollywood ఇండస్ట్రీలో మోస్ట్ డిమాండెడ్ స్టార్ కొరియోగ్రాఫర్ అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మన Tollywood ఇండస్ట్రీలోని స్టార్ హీరోల సినిమాల పాటలకి కొరియోగ్రాఫ్ చేస్తూ మంచి గుర్తింపుని, అత్యంత ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్నారు. ఇదిలా ఉంటే కొరియోగ్రాఫర్గా శేఖర్ మాస్టర్ తెలుగులోనే కాదు తమిళ్లో కూడా పలు సినిమాలకి కొరియోగ్రాఫ్ చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఇక కేవలం వెండితెర మీద కొరియోగ్రాఫర్గా అలరించడం మాత్రమే కాకుండా బుల్లితెర రంగంలో ఢీ లాంటి షోస్ కి కొన్నేళ్లుగా జడ్జిగా వ్యవహరిస్తుంది. ఇది ఇలా ఉంటే శేఖర్ మాస్టర్ మాత్రమే కాదు, శేఖర్ మాస్టర్ కుటుంబం, ముఖ్యంగా ఆయన కొడుకు కూతురు కూడా తన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తండ్రిలాగే మంచి గ్రేస్ఫుల్ గా డాన్స్ వేస్తూ స్టెప్పులు చేస్తూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా శేఖర్ మాస్టర్ గారి కూతురు సాహితి. ఇక సాహితీ కూడా తన తండ్రి మాదిరిగానే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ రకరకాల పాటలకి డాన్స్ని కంపోజ్ చేస్తూ తనదైన స్టెప్పులతో మంచి గ్రేస్ఫుల్గా డాన్స్ చేస్తూ బాగా అలరిస్తుంది. అలాంటి సాహితీ ఇప్పుడు రీసెంట్గా తన ఇంట్లో విషాదం జరిగింది అంటూ పెట్టిన పోస్ట్ నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక తను చెప్పుకొస్తూ శేఖర్ మాస్టర్ గారి ఇంట్లో విషాదం నెలకొన్నది. అదేంటయ్యా అంటే సాహితీ తన పెద్దమ్మని కోల్పో సాహితీ వాళ్ళ పెద్దమ్మ దుర్గా గారు ఇక లేరు. ఆవిడ దాదాపు సంవత్సరానికి పైగా క్యాన్సర్ బారిన పడి క్యాన్సర్తో పోరాడుతూ ఉందట. అయితే ఈ మధ్య కాలంలోనే తన పెద్దమ్మని కోల్పోయాను అని, పెద్దమ్మ నువ్వు లేకుండా ఊహించుకోవడం చాలా కష్టం, నువ్వు నా జీవితంలో అతి కీలకమైన పాత్రను పోషించావు, సంవత్సరం పాటు క్యాన్సర్తో ధైర్యంగా పోరాడావు, అలాంటి నువ్వు ఇప్పుడు మా మధ్యలో లేవు అంటే నమ్మలేకపోతున్నాను, నువ్వెక్కడ ఉన్నా నీకు ఆత్మశాంతి కలగాలని, నువ్వెప్పుడు మా మధ్యలోనే ఉంటావని కోరుకుంటున్నాను అంటూ తన పెద్దమ్మని గుర్తు చేసుకుంటూ ఆవిడతో కలిసి ఉన్న కొన్ని క్యూట్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ పెట్టేసింది. అలా మొత్తానికి సాహితీ ఎప్పుడైతే తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ విషయాన్ని షేర్ చేసిందో ప్రతి ఒక్కరూ శేఖర్ మాస్టర్ గారి కుటుంబానికి ధైర్యాన్ని చెప్తూ మీరు త్వరగా ఈ బాధ నుండి తేరుకోవాలని కోరుకుంటున్నాము అంటూ కమెంట్స్ పెడుతున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఎన్నో షాకింగ్ సంఘటనలు వింటున్న నేపథ్యంలో Tollywood ఇండస్ట్రీలో స్టార్ కొరియోగ్రాఫర్గా రాణిస్తున్న శేఖర్ మాస్టర్ ఇంట విషాదం అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.